అమ్మా
హాయ్ ఫ్రెండ్స్, మేము తోటలోకి పోతున్నాం.
బగ్గుడు మంచిగా ఉండదు కదా.
మా చిన్నోడు నేను. అయ్యో హాయ్ చెప్పరా చిన్నోడా.
Hi friends, Hi.
hi. ఏడికి వచ్చినాం?
తోటలకి తోటలకి
ఏం చేద్దాం?
అది కూరగాయలు ఏమన్నా తెంపకపోదాం.
దా.
ఇంకొక దాడి ఉందా ఇట్లానే? చి అగ్లి దారి, అగ్లి దాడి.
అగ్లి.
అమ్మ మాకెందుకు ఏమో చిత్రం
ఏం చేస్తున్నావురా?
కోడికి ఇవి తీ- తీసుకుంటున్నా. కోడికి ఇవి
కోడికా? ఇంకా బీర చెట్లు. దా మెల్లగా మెల్లగా మెల్లగా. దోసకాయ చెట్లు ఇవి. ఇది మా పొలం.
అటు వారేసినది ఇక చిన్న చిన్న మగ్గ నాకు వారేసిన.
తెంపు.
హాయ్ ఫ్రెండ్స్, మేము బెండకాయ అనుకున్నా.
పడే వాటు.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఎలా అబ్బాయి అబ్బాయి ఇలా బగ్గుంది, బగ్ బగ్గు బడు ఉంది, బడుగా
బరువు ఉందా? పట్టుకో పట్టుకో, అయ్యో పట్టుకో, నేను తెంపుతా. బరువు ఇది ఇట్లా తెంపితే ఎట్లా తెంపాలి ఇంత? పని నడు.
ఒక పెద్దది.
బెండకాయలు తెంపకపో నచ్చిన చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఉందో.
టీచర్ అండ్ నాది ఫ్రెండ్. అమ్మా రా.
పని
ఓ గాడుగు ఓ గాడుగు అవి పట్టుకో, నీకు అందది.
నాకు అందదా? ఆగా నేను తెంపుతావు, ఇట్లా పట్టుకో.
అది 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 నేనే నేనే చెట్టు అంది.
అరే అయ్యో పట్టుకో పట్టుకో.
అమ్మ లక్కన వెళ్తుంది
నువ్వు తెంపు. గిది అదద్దు, పెద్దదద్దు పెద్దదద్దు, గి చిన్న తెంపు.
చిన్న ఇదిగా
తెంపత్తని లేదు.
కబడ్డీ.
పని.
లేవు దానికి లేవు ఫ్రెండ్స్. దోసకాయ
గాడుందాయ్
మంచిగా ఉంది.
ఫ్రెండ్స్. ఇదంతా మా పొలం, మా పొలం.
చెప్పు.
ఈ మకెళ్ళని ఏముకపోతున్నాం, కమ్మడోళ్ళకి ఇస్తున్నాం, కమ్మడోళ్ళకి అడ్లోళ్ళకి ఇచ్చి
కమ్మరలకా? అడ్డోళ్ళకి కాదు, కమ్మరోళ్ళకి కాదు, మనకే. ఇగో
మనకి మరి చూడు చూడండి ఫ్రెండ్స్ దోసకాయ. ఇక ఫ్రెండ్స్ ఇక మక్కండి ఫ్రెండ్స్, మక్కండి. ఈ పొయ్యి తెస్తే అంత మండుతుందట, మండుతుంది అనమాట.
దా.
బాయ్. మక్కండి ఏముకున్నాం, ఇంటికి పోతున్నాం. ఇంటికి పోయి మక్కండి కలుసుకుంటాం. కలుసుకుని రేపు బడి బందే దుంకుడు దుంకుడే దుంకినాక మళ్ళా బతుకమ్మ అవుతుంది. బతుకమ్మ అయినాక నేను క్లాస్లో దుంకుడు దుంకుతా పాట పెడితే టీచర్ దుంకు దుంకుడి మళ్ళా గర్ల్స్ బతుకమ్మ పాడతాడు, అందరూ డ్యాన్స్ చేస్తాడు. Boys thank you everyone, bye.